హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్లో ఏంటంటే, ఎవరైతే చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి అమౌంట్ పొందాలి అనుకునే వాళ్లకు ఈ స్కీమ్ అయితే చాలా చాలా బెటర్గా ఉంటుందండి. సో కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఉంటారు కదా, సో ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా కొంచెం తక్కువ అమౌంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు మంచి లంసమ్ అమౌంట్ తీసుకోవాలి అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ స్కీమ్ కంపల్సరీగా బెస్ట్ ఆప్షన్ అని అనుకోవచ్చండి. ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి, సో ఎంత టెన్యూర్ ఉంటుంది, అమౌంట్ ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పోస్ట్ ఆఫీస్ అనగానే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందనేసి ప్రతి ఒక్కరైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో మ్యాక్సిమం వచ్చేసి పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి పోస్ట్ ఆఫీస్ ఆర్డీ స్కీమ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ చాయిస్ అండి. ఇందులో ఏంటంటే మనం మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ పే చేయడం ద్వారా వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ స్కీమ్ అని అనుకోవచ్చు. ఎందుకంటే మంత్లీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుంది. ఇంతకీ అది ఎలా వస్తుంది కంప్లీట్గా చూసేద్దాము. పోస్ట్ ఆఫీస్లో మహిళల కోసం కానివ్వండి, సో చిన్నపిల్లల కోసం కానివ్వండి, సీనియర్ సిటిజన్స్ కోసం అండ్ ఉద్యోగుల కోసం చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా. సో అందుట్లో భాగంగానే ఇప్పుడు ఈ పథకం గురించి అయితే చూసేద్దాము. సో ఈ పథకం వచ్చేసి మనకు post office recurring deposit scheme అండి. దీన్నే ఆర్డీ స్కీమ్ అని అయితే అంటారు. సో ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ స్కీమ్లో ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఉందండి. మినిమం వచ్చేసి ఇందులో హండ్రెడ్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ మ్యాక్సిమం అయితే ఎలాంటి లిమిట్ లేదండి, మన ఎంత కన్వీనియంట్ ఉంటే అంత అమౌంట్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇందులో సింగిల్ లేదా జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ మైనర్ ఉంటే కానీ మైనర్ పేరిట గార్డియన్ ఎవరైనా కూడా అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ స్కీమ్ టెన్యూర్ వచ్చేసి మనకు ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుందండి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే మనం ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇందులో ఇంకొక బెనిఫిట్ చూసుకున్నట్లయితే ఏదైతే అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో మనకు వచ్చేసి లోన్ తీసుకోవడానికి కూడా ఫెసిలిటీ కల్పిస్తుందండి ఈ స్కీమ్. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. అయితే మనకు ఫైవ్ ఇయర్స్ అయితే ఈ స్కీమ్ టెన్యూర్ ఉంటుంది కదా. సో త్రీ ఇయర్స్ తర్వాత మనం అమౌంట్ అవసరమైనప్పుడు పార్షియల్ విత్డ్రాల్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. అంటే కంప్లీట్గా టెన్ ఇయర్స్ వరకు అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఈ స్కీమ్లో. సో ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మంత్లీ మన కన్వీనియంట్ని బట్టి అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా.
మంత్లీ మనం ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసాము అనుకోండి. సో మనకి ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి అయితే చూసేద్దాం. సో పర్ మంత్ మనం ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే సిక్స్ పాయింట్ సెవెన్ వడ్డీ రేటు కాబట్టి ఫైవ్ ఇయర్స్కి మన పెట్టుబడి వచ్చేసి త్రీ ల్యాక్స్ అయితే అవుతుంది. సో ఇంట్రెస్ట్ వచ్చేసి మనకు fifty six thousand eight thirty rupees అయితే ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇదే స్కీమ్ని మనం ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసినట్లయితే మనకు కంప్లీట్గా అమౌంట్ వచ్చేసి eight lakhs fifty four thousand two seventy two rupees వస్తుందండి. అంటే ఇక్కడ ఓన్లీ వడ్డీనే మనకు two point five four lakhs అయితే వస్తుంది ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసినట్లయితే. సో ఇదొక మంచి ఆప్షన్ అనుకోవచ్చు. ఇన్ కేస్ ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే, for example ten thousand rupees తీసుకున్నాం అనుకోండి ఇన్వెస్ట్మెంట్కి, అయితే ఫైవ్ ఇయర్స్లో మనకు one point one three lakhs అయితే వడ్డీనే వస్తుంది. అదే ఇంకొక ఫైవ్ ఇయర్స్ పొడిగించినట్లయితే మనకు ఫైవ్ ల్యాక్స్కి పైగా మనకు ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది. In case ten thousand investment చేసినట్లయితే మనకు సెవెంటీన్ ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. సో మన కన్వీనియంట్ని బట్టి monthly fifteen thousand, twenty thousand ఇలా ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు పర్ డే వచ్చేసి only one sixty six rupees అయితే మనము ఆదా చేస్తే సరిపోతుందండి. సో డైలీ చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ సిక్స్ రూపీసే మనకు చిన్న అమౌంట్ అయితే అనిపిస్తుంది. అదే మంత్కి తీసుకుంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది. బట్ వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుందండి. సో ఇది ఒక లంసమ్ అమౌంట్ అని అనుకోవాలి. సో మనం మ్యారేజెస్ కోసం కానివ్వండి, ఏదైనా స్టడీస్ కోసం కానివ్వండి, సో ఈ స్కీమ్లో ఒక అమౌంట్ ఏదైతే ఉంటుందో అది యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో డెఫినెట్లీ ఈ స్కీమ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అండ్ అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఒక్కసారి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఆ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అంతేకాకుండా ఇంకా వేరే స్కీమ్స్ కూడా చాలా ఉన్నాయి, మహిళల కోసం, సీనియర్ సిటిజన్స్ కోసం, ఉద్యోగుల కోసం కూడా. సో నేను ఒక్కొక్కటిగా అయితే ఒక్కొక్క స్కీమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో నెక్స్ట్ వీడియోస్లో అయితే. సో నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను.